హ్మ్.
బేసిక్గా వాళ్ళు ఎందుకు చెప్తారు?
హ్మ్.
ఎవడైనా పనిచేశాడని చెప్తారా?
కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుందా jagan ఒక నియంతనో, jagan గద్దె దించాలనో? ఓన్లీ షర్మిల కోరుకుంటున్నారా?
షర్మిల కోరుకుంటోంది. ఇప్పుడు బేసిక్గా చంద్రబాబు నాయుడు కనుక మోడీని నేను గద్దె దించుతానన్నట్టు, లేకపోతే కనుక నియంత్రణలు మేము మార్చేసాం అని చెప్పినటువంటి తరహాలో ఇప్పుడు సేమ్ చంద్రబాబుకి షర్మిలకి ఏం తేడా లేదు.
హ్మ్. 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 అవును.
వార్డింగ్లో అహంకారపూరిత స్వరం, అబద్ధాలకు సంబంధించినటువంటి వల్లె వేయటం, అబద్ధాలనే పదే పదే ఒక అబద్ధాన్ని నిజమని నమ్మిస్తారు వీళ్ళిద్దరూ కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను చాలా రోజులు మనం చెప్పుకుంటుంటే వెంటనే జగన్మోహన్ రెడ్డి సూట్ కేసు అని వాగే కోతలు కూసేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ ఎందుకు చెప్పింది?
అవును.
మనం ఎప్పటి నుంచి చెప్తున్నాం, సాగునీటి ప్రాజెక్టులో పెద్ద గేమ్ ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అటు వాస్తవంగా జగన్ని వాడుకుందామని కేసీఆర్ ప్రయత్నిస్తే కేసీఆర్ని వాడుకోవడం ఏం చేశాడు jagan కూల్గా.
హ్మ్. హ్మ్.
పోతిరెడ్డిపాడు పక్క 45,000 క్యూసెక్కులకు సంబంధించి రాజశేఖర రెడ్డి టైంలో చేస్తే ఇతను 96,000 క్యూసెక్.
హ్మ్. హ్మ్.
నేను అసెంబ్లీ వేదిక చెప్పాడు కదా, అది రాయలసీమ ఎత్తిపోతల పథకం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి వచ్చాక స్టార్ట్ చేయించింది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆ మధ్యన గొడవ జరిగింది ఏంటి అక్కడ పుంగనూరు దగ్గర సాగునీటి ప్రాజెక్టులు కృష్ణ నీళ్లు అటుకి పుంగనూరు వైపు షిఫ్ట్ చేసేస్తున్నాడు కొత్త ప్రాజెక్టులు.
హ్మ్.
దాన్ని ఎవరు ఆపిచ్చారు? చంద్రబాబు ఆపిచ్చాడు.
హ్మ్.
ఎన్జీటీలో కేసేవి, ఎన్జీటీలో ఉన్నా సరే వీళ్ళు పనిచేస్తున్నారని రాధాకృష్ణను రామోజీరావు రోజు అడ్డకోలు కారుకూతలు రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎన్జీటీ అంటే వాళ్ళ అబ్బ సొత్తా. ఇక్కడ పర్యావరణం పేరుతో ప్రాజెక్టులను ఆపేసుకుంటే కనుక అడుక్కు తినాల, అడుక్కు తినేలా చెయ్యాలన్న ఈ దరిద్రం ఇక్కడ.
అదే కదా! అదే కదా! హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఎవరి పక్షాన ఉంటుంది ఈ అమ్మాయి షర్మిల?
అదే కదా! హ్మ్.
ప్రాజెక్టులు ఆపాలనుకునే వాళ్ళ పక్షాన మాట్లాడుతుంది, అవ్వలేదని చెప్తుంది అవిన వాటికి సంబంధించి.
హ్మ్.
ఇప్పుడు శ్రీశై ఇంకొకటి ఏమంటది ఈవిడ, కాంగ్రెస్ వస్తే చేస్తుంది. కాంగ్రెస్ వస్తే చేయకపోబట్టినే కదా రాజశేఖర రెడ్డి.